హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే గోరు చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నా. ముందుగా ఆయిల్ వేసుకున్నానన్నమాట. ఆయిల్ వేడయింది. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డ, ఇప్పుడు పచ్చిమిర్చి, ఇలా కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు సరిపడా పసుపు, హాఫ్ స్పూన్ అన్నమాట. ఇప్పుడు ఉప్పు ఒక స్పూన్. ఇలా కలపాలి ఓసారి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేగినాయి. ఇప్పుడు నేనైతే గోరుచిక్కుడు టమాటా కట్ చేసిన వేస్తున్నా. టమాటా తర్వాత వేయాలంటారు కానీ నేనైతే కూరగాయలతోటే వేస్తా, ఏమి కాదు, బాగా ఉడుకుతాయి. ఇప్పుడు కలపాలన్నమాట ఒకసారి. ఒక 2 నిమిషాలు ఉడకాలి. ఆయిల్లో ఫ్రై అవ్వాలి 2 నిమిషాలు. ఇప్పుడు కారం వేయాలి, ఒక 2 స్పూన్లు. కలుపుదాం ఇప్పుడు. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఒకసారి కలిపి వాటర్ ఇనుకుతే కూర ఉడికినట్టే. కర్రీ అయితే ఉడికిపోయింది. స్టవ్ ఆపేద్దాం. సూపర్ ఉంది. గోరుచిక్కుడుకాయ కర్రీ అంటే నాకు చాలా ఇష్టం.